అంటే ఒక దేవాలయం, దేవాలయం అంటే చర్చ్. చర్చిలో చాలామంది ప్రార్థన చేయడానికి ఇక్కడ చర్చికి వస్తారు. ఈ చర్చి వివరాలకు వెళితే గన కడప డిస్టిక్ ఈ కోట్రెడ్ సర్కిల్లో ఈ చర్చ్ ఉంటుంది. ఇది సిఎస్ఐ చర్చ్ అన్నమాట. దీనికి ఈ చర్చి నిర్మాణం జరిగిండేది 1960లో 50లో ఇది నిర్మించారన్నమాట. ఈ చర్చ్ కొన్ని సంవత్సరాలది చర్చు. ఇక్కడ బలంగా దేవుని ప్రార్థన చేస్తే కానీ, విశ్వాసించి ప్రార్థన చేస్తే కానీ, మనుషులు ఇక్కడ వచ్చి తన ఆత్మను దేవుని దగ్గర ఒప్పుకుంటే ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చాలామంది చాలా రకాలుగా అనేవారు అనమాట. సో ఇది ఒక మందిరం అనమాట. ఒక మన బాధలు ఎన్ని ఉన్నా, మనం ఎన్ని కష్టాలున్నా ఒక 10 మందితో కాదు దేవునితో షేర్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. సో నాకు ఉద్యోగం రాలేదు, నేను చాలా బాధపడుతున్నా, సో ఈ మందిరానికి వచ్చి ప్రేయర్ చేసుకుంటే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. చాలామంది డబ్బు సమస్య బాధపడుతున్నారు. ఈ సిఎస్ఐ చర్చ్ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తే డబ్బు సమస్య తీరుతుంది. ఆలు మౌలు సమస్యలు ఉంటాయి, అవన్నీ జరగాలంటే ఇక్కడ వచ్చి ప్రార్థన చేయాలి. రెండు మోకాళ్ళ మీద కూర్చొని మీరు దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు మీకు ఒక మార్గం చూపిస్తాడు. అదే చర్చి, బైబిల్. అలాగే దేవుణ్ణి ఒకటి అప్పుడు సిఎస్ఐ చర్చ్ అనేది ఒక సంస్థ అన్నమాట. సో ఇక్కడ ఏం జరిగిందంటే దేవుడు ఈ చర్చి నందు విశ్వాసించి ప్రార్థన చేయగా ప్రజలకు చాలా మేలు జరిగింది. ప్రజలు చాలామంది అద్భుతాలు చేశారన్నమాట. ఈ చర్చిలో చాలా పవర్ ఉంది. సో ఆ పవర్ ఏదంటే ఆ దేవుడే. గాడ్ is a great అంటారు. కానీ ప్రార్థన చేయండి, మీ బాధలు, మనోవేదాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తుడిచిపోతాయి. ఇదేనండి మన కడప జిల్లాలో సిఎస్ఐ కోటర్ సర్కిల్లో ఉండేది చాలా ఇంపార్టెంట్ చర్చ్ అన్నమాట. ఈ చర్చికి వచ్చి ఖచ్చితంగా మీరు ప్రేయర్ చేసుకుంటే మీ సమస్యలు తొలగిపోయి నీ ఫ్యామిలీ సుఖ సుఖాలతో, నీ బిజినెస్ సుఖ సుఖాలతో, యేసయ్య ప్రార్థనతో, దేవుని ఆరాధనతో మీకు కలకలా మెరుస్తుందండి.